అనకాపల్లి జిల్లా...పరవాడజవహర్లాల్ నెహ్రూ ఫార్మాసిటీలో ప్రమాదం చోటు చేసుకుంది. ఆల్కహాల్ మెటల్స్ లిమిటెడ్ యూనిట్ త్రీలో గ్యాస్ లీక్ అయి ఒకరు మృతి చెందారు. సిహెచ్ రమ అనే కార్ కెమిస్ట్ మృతి. ఆరుగురు ఒప్పంద కార్మికులు అస్వస్థతకు గురయ్యారు. వైద్య నిమిత్తం హాస్పిటల్కి తరలించారు.
మిథైల్ నైట్రేట్ అనేటువంటి విషవాయువులు రిలీజ్ అయ్యి ఆరుగురు కార్మికులు అక్కడికక్కడే అస్వస్థకు గురై పడిపోయారు. ఒక కార్మికుడి పరిస్థితి చాలా సీరియస్గా ఉంది. మంచి వైద్యానికి పంపించవలసినటువంటి యాజమాన్యం అనకాపల్లిలో ఉన్నటువంటి శ్రీరామ అనేటువంటి చిన్న హాస్పిటల్లో వైద్యానికి తరలించారు. అంటే కార్మికుల యొక్క ప్రాణాలంటే యాజమాన్యాలకి ఎంత చులకనో దీన్ని బట్టి అర్థమవుతోంది. ఇన్స్పెక్టర్ ఆఫ్ ఫ్యాక్టరీ, దీని మీద వెంటనే సమగ్రమైన విచారణ చేయండి. అధికార యంత్రాంగం యొక్క వైఫల్యాల వల్లనే ఈ ప్రమాదాలు చోటు చేసుకుంటున్నాయి. కార్మికుల ప్రాణాలు గాలిలో కలిసిపోతున్నాయి. ఈ ప్రమాదం మీద విచారణ చేయడంతో పాటు ఆల్కాలి మెటల్ యాజమాన్యం మీద క్రిమినల్ చర్యలు తీసుకోవాలా. ఇంతకుముందు ఒక కార్మికుడు చనిపోతే ఆల్కాలి మెటల్లో కాకినాడ తన సొంత ఊరికి తరలించారు. అప్పుడు ట్రేడ్ యూనియన్ సిఐటియు పెద్ద ఎత్తున ఆందోళన చేస్తే డెడ్ బాడీని అక్కడి నుండి తీసుకొచ్చి అప్పుడు నష్టపరిహారం ఇచ్చి పోస్ట్ మార్టం నిర్వహించిన కంపెనీ ఈ కంపెనీ ఆల్కాలి మెటల్. అందుకని ఆల్కాలి మెటల్ యొక్క వైఫల్యం మీద, భద్రత వైఫల్యం మీద, ఏదైతే మిథైల్ నైట్రేట్ లీక్ అయిందో దీని మీద విచారణ చేసి వెంటనే యాజమాన్యం మీద క్రిమినల్ చర్యలు తీసుకోవాలా. మెరుగైనటువంటి వైద్యం బాధిత కుటుంబాలకి, బాధిత బాధిత కుటుంబాలతో చర్చించి వైద్యానికి, మెరుగైన వైద్యానికి తరలించి మెరుగైన వైద్యం అందించాలనేసి Pharmacity Staff and Workers Union C I T U demand చేస్తూ ఉంది.